Hi friends, welcome back to my channel. AP work from home survey exams అయితే జరుగుతున్నాయండి. మనకి ఎగ్జామ్ ఏ టాపిక్ మీద ఉంటుంది, ఎగ్జామ్ ఎక్కడ ఉంటుంది, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ పెడతారా ఆర్ లేకపోతే ముందే పెడతారా, ఎగ్జామ్ అందరూ రాయాలా ఆర్ ఓన్లీ వీళ్ళకి మాత్రమే ఉంటుందా, ఈ టాపిక్స్ అన్నీ మనం ఈ వీడియోలో చూద్దామండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ AP work from home survey అయితే జరిగింది కదండి. కొన్ని ప్లేసెస్లో ఈ సర్వే గురించి చెప్పకుండా not interested అని అయితే పెట్టేశారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఎలాంటి ఎడిట్ ఆప్షన్ అయితే లేదండి. సో మనకి అప్లై చేసుకుని ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. మనకి ఎగ్జామ్ ఉన్నట్టు మెసేజ్ ఆర్ కాల్ అనేది అయితే వస్తుంది. సో అందరూ రెడీగా ఉండండి, చెక్ చేసుకుంటూ ఉండండి కాల్స్ కానీ మెసేజెస్ కానీ. ఎగ్జామ్కి అప్లై చేసిన వాళ్ళు, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి అప్లై చేసిన వాళ్ళు, మనకి ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్డ్ అయితే ఉంటుంది. మనకి ఈ ఎగ్జామ్ గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే జరుగుతుంది. సో ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది మనకి కాల్ ఆర్ మెసేజ్ ద్వారా తెలుస్తుంది. మనకి రీసెంట్గా శాంపుల్ టెస్ట్ అయితే భీమవరం వెస్ట్ గోదావరి డిస్టిక్లో అయితే జరిగింది. ఎగ్జామ్ టైమింగ్ వచ్చేసి 10 నుంచి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు అయితే ఉంటుంది. ఒక్కొక్కరికి హాఫ్ అన్ అవర్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. మనకి మనం సెలెక్ట్ చేసుకున్న టైం బట్టి మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఇవన్నీ ఒకసారి మీకు ఇంకా డీటెయిల్స్ కోసం ఒకసారి సచివాలయంకి వెళ్ళి అడగండి, ఆర్ లేకపోతే వెయిట్ చేయండి, కాల్ ఆర్ మెసేజ్ అనేది వస్తుంది. ఎగ్జామ్ అనేది అప్లై చేసిన అందరూ రాయాలి. నాకు తెలిసి ఎగ్జామ్ ముందే ఉంటుందండి, బట్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ పెడితే బాగుంటుంది. దీని మీద ఇంకా అప్డేట్ రాలేదు, వస్తే చెప్తాను. మెయిన్గా ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలంటే మనకు బేసిక్ కంప్యూటర్ మీద ప్రిపేర్ అయితే సరిపోతుందండి. అసలు బేసిక్ కంప్యూటర్ గురించి తెలుసుకోండి. బీకామ్ చేసిన వాళ్ళు, ఎక్కువ డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, సో బేసిక్ కంప్యూటర్ మీద అలా నేర్చుకుంటే సరిపోతుందండి. ఎగ్జామ్ బేసిక్ నాలెడ్జ్ మీదే ఉంటుంది. అసలు వీళ్ళకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తుంటారు. వీటి గురించి ఇంకా అప్డేట్ అయితే రావాల్సి ఉంది. సో అప్డేట్ రాగానే నేను మీకు వెంటనే వీడియో చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.